హబక్కూకు గ్రంథంలో చూస్తున్నప్పుడు మూడో అధ్యాయంలో పద్దెనిమిదో వచనంలో మాట చెప్తున్నాడు, నేను యెహోవా యందు ఆనందించెదను. ఆమేన్. నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ఆమేన్. నేను సంతోషించెదను. అంజూరపు చెట్లు పూలు పూయక ఉండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను అని కొన్ని విషయాలు చెప్తారు పదిహేడు వచనంలో. ఏది ఉన్నా ఏది లేకపోయినా, ఏది కలిగినా ఏది కలగకపోయినా ఆయన పరిశుద్ధ యొక్క నామను బట్టి, నా దేవుని బట్టి, సహోదరి సోదరులారా, ఎన్ని ఉన్నా ఏమి లేకపోయినా ఏది జరిగినా ఈ ప్రవక్త చెప్తున్నాడు ఏమంటే ఆనందించుట తప్పకుండా దేవుడు మనకి అయ్యో లేకపోతే ఎట్టంటే ఇస్తాడు. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏమున్నదంటే నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్తను నా దేవుని యందు నేను సంతోషించెదను. సంతోషం కలగజేసే దేవుడా, ఆనందం కలగజేసే దేవుడా. సంతోషం అనేది దేవుని నుంచి పుడుతుంది. నా రక్షణకర్త దేవుని యందు. నా సహోదరి సహోదరులారా, ఈరోజు నీ కుటుంబంలో సంతోషం ఉన్నదా? ఈ రోజు నీ కుటుంబంలో ఆనందం ఉన్నదా? రక్షణకర్తన దేవుని యందు దేవుని యందు నువ్వు సంతోషించగలుగుతున్నావా? సంతోషించాలి. ప్రభు మాటను బట్టి సంతోషించాలి. పరిశుద్ధ దేవుని మాటను బట్టి సంతోషించాలి. జీవన దేవుని యొక్క మాటను బట్టి సంతోషించాలి. సజీవమైన దేవుని యొక్క మాటను బట్టి సంతోషించాలి.